మాకు చక్కటి వివరణ ఇచ్చారు స్వామి. గుడి గురించి, గుడిలో ఉన్న ఒక్కొక్క విగ్రహం గురించి చాలా చక్కగా వివరించారు. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత, స్థల పురాణం చాలా చక్కగా చెప్పారు స్వామి. మీకు చాలా ధన్యవాదాలు. ఇంకో విషయం స్వామి, మీ గురించి మా ఛానల్కి మా అందరికీ కూడా పరిచయమైనందుకు మేమంత సంతోషిస్తున్నాం.
శ్రీమాత్రే నమః. చెప్పండి.
మా ఒక విన్నపం ఏమంటే, మీరు మీ పేరు, ఎక్కడ నివసిస్తారో చెప్పారు. మీరు పౌరోహిత్యంతో పాటు ఇంకా మీరు మీ యొక్క సాధన విధానాలు కానీ ఇంకా అందరి కోసం సహాయ సహకారాలు అందించడానికి మీరు ఏం చేస్తున్నారో దయచేసి చెప్పమని నేను కోరుకుంటున్నాను.
నా పేరు వచ్చేసి రాఘవేంద్ర అండి. నేను ఉండేది కర్నూలు ప్రాంతంలో కుమ్మరి వీధి అనేటటువంటి ఏరియాలో శ్రీ అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో ఉంటాము. అదేవిధంగా అర్చకత్వంతో పాటు పురోహితంతో పాటు మంత్ర సాధన అనేటటువంటి మంత్ర మార్గంలో కూడా ఉన్నాను. అంటే ఉపాసనా మార్గంలో నేనున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఉపాసనా మార్గంలో అంటే ఇప్పుడు మనకు మతాలు ఉన్నాయి. శైవం, వైష్ణవం, గాణపత్యం, సౌరం, శాక్తేయం, శ్రీ విద్య అనేటటువంటి భిన్నమైనటువంటి మార్గాలు. ఆ భిన్నమైనటువంటి మార్గాలలో నేను దశమహావిద్య ఆరాధన, దశమహావిద్య ఉపాసన అనేటటువంటి ఒక 10 మంది అమ్మవార్లకు సంబంధించినటువంటి యొక్క ఉపాసనా మార్గంలో నేనున్నాను. అదేవిధంగా గణపతితో పాటు గణపతి, భైరవ, దశమహావిద్య ఉపాసన కూడా చేస్తాము. అదేవిధంగా ప్రత్యంగిరోపాసన, వారాహి ఉపాసన, రాజశ్యామల ఇత్యాదులన్నీ కూడా మేము చేస్తాము, నేను చేస్తాను కూడా. అదేవిధంగా ఈ యొక్క ఉపాసనా మార్గంలో ఉండేటటువంటి ఒక ప్రత్యేకత ఎలా ఉంటుంది అంటే, మనం అనుష్ఠానం చేస్తూ ఉంటే ఆ దేవత యొక్క అనుగ్రహం మనకు త్వరగా లభిస్తుంది. ఎందుకంటే శాస్త్రం చెప్పింది కదా, పూజాకోటి సమం స్తోత్రం, స్తోత్రకోటి సమం జప, జపకోటి సమం హోమం, హోమకోటి సమం ధ్యానం, ధ్యానం కోటి సమం లయ అని శాస్త్రం చెప్పినటువంటి మాట. అయితే కోటి పూజలు చేస్తే ఎంత శక్తి పుడుతుందో అంత శక్తి ఒక స్తోత్రపారాయణతో పుడుతుంది. కోటి సార్లు స్తోత్రపారాయణ చేస్తే ఎంత శక్తి పుడుతుందో ఆ శక్తి ఒక్క జపంతో, అంటే ఒకసారి మూలమంత్రాన్ని జపం చేస్తే అంత శక్తి పుడుతుంది. కోటి సార్లు జపం చేస్తే ఎంత శక్తి పుడుతుందో ఒక్కసారి హోమం చేస్తే ఆ శక్తి పుడుతుంది. కోటి సార్లు హోమం చేస్తే ఏ శక్తి పుడుతుందో ఒక్కసారి ధ్యానం చేస్తే ఆ శక్తి పుడుతుంది. కోటి సార్లు ధ్యానం చేస్తే ఏ లయస్థితి వస్తుందో ఆ స్థితి ఆ లయత్వ భావన ద్వారా మనకు లభిస్తుంది అని శాస్త్రం చెప్పినటువంటి మాట. సాధారణంగా ఇప్పుడు నేను వింటున్నటువంటి మాట కూడా సాధారణంగా నేను చూస్తున్నటువంటి ఈ మాధ్యాల ద్వారా, మీడియా ద్వారా ఈ దశమహావిద్యలు అనేటటువంటి వాటికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం కలగడం, ప్రతి వారు దశమహావిద్యల గురించి మాట్లాడుతున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. అదేవిధంగా భైరవుడు అంటే ఒకప్పుడు భయం ఉండేది, ఇప్పుడు భైరవుడు అంటే భయపడకుండా అందరూ ఆరాధన చేయడం, కాలభైరవుడిగా, వటుక భైరవుడిగా, స్వర్ణాకర్షణ భైరవుడిగా ఆరాధిస్తూ భైరవ ఆరాధన కూడా పెరుగుతున్నందుకు నేను కూడా సంతోషిస్తాను. అలా పెరిగినప్పుడు సంతోషించేటటువంటి వాళ్ళల్లో నేను కూడా ఒకడిని. అదేవిధంగా ఈ మధ్య పెరగడంతో పాటు కొంతమంది దుష్ప్రచారాలు మొదలుపెట్టారు. వారాహి ఆరాధన చేయరాదని, అదేవిధంగా భైరవారాధన చేయరాదని, ప్రత్యంగిర ఆరాధన చేయకూడదని, రాజశ్యామల ఆరాధన చేయకూడదని, దశమహావిద్యలు చేయకూడదని ఇలా చెబుతున్నారు. అవేవి వాస్తవాలు కాదు. ఏం చెప్పింది శాస్త్రం? వామాచార దక్షిణాచారములని రెండు ఆచారాలున్నాయని, వామ దక్షిణములని రెండు ఉన్నాయి మనకు. వాటినే దక్షిణాచారం, వామాచారం అంటాం. ఆ వామాచార పద్ధతిలో ఆరాధన చేయకూడదు. శుద్ధమైనటువంటి దక్షిణాచార పద్ధతిలో ఎంత ఉగ్రదేవతనైనా సరే మనం సాత్వికంగా ఆరాధన చేసుకోవచ్చు. ఉదాహరణకు మీకు ఒక విషయం, ఒక మాట చెప్తాను. ఉదాహరణకు ఇప్పుడు కాళీ ఉన్నది. ఆ కాళీ రూపంలో ఉండే తత్వాన్ని గ్రహించట్లేదు. కాళీ అంటే అందరికీ ఒకటి, ఆమె ఒక క్షుద్రదేవత, ఆమె ఒక ఉగ్రదేవత, ఆమెను ఎవడో తాంత్రికుడు క్షుద్ర పూజలు చేసుకునేటటువంటి వాళ్ళు ఆరాధించే దేవత అనేటటువంటి భావనను మొదట మనస్సులో నుంచి తీసేయండి. అదొకటి చెప్పి నేను చేస్తాను. కాళీదేవిలో ఉండే ఒక చిన్న, ఇదొక్కటి మీకు బాగా అర్థం కావడం కోసం చెప్తున్నాను, అర్థం చేసుకోండి. కాళీ ఆరాధన వామాచార పద్ధతిలో చేయరాదు, కేవలం దక్షిణాచార పద్ధతిలోనే ఆరాధన చేయాలి. కాళీని ఆరాధిస్తే ఏమొస్తుందంటే దీర్ఘ ఆయువును ప్రసాదిస్తుంది అమ్మవారు. ఇలా ఒక్కొక్క దేవతకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఇలా వచ్చినటువంటి వాళ్ళు ఎందరో వస్తారు నా దగ్గరికి కూడా వచ్చి, స్వామి నాకు ఈ బాధలు ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయి, ఇలా ఉన్నాయని నా దగ్గరికి కూడా వస్తారు. వచ్చినటువంటి వాళ్ళందరికీ నేను చెప్తాను, నాయనా నీకు ఈ మంత్రం చేసుకో, ఈ దేవతారాధన చేసుకో, ఇంత జపం చేసుకో. నేను మంత్రాలు కూడా ఇచ్చాను, చాలామందికి కూడా ఇస్తాను. అందరూ సాధన చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా సాధన చేసుకోలేనటువంటి వాళ్ళు కూడా ఎందరో వచ్చి హోమాలు చేయించుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ దేవాలయంలో ఇంకొక ప్రత్యేకమైనటువంటి విషయం ఏమి అంటే, ప్రతి పౌర్ణమి రోజున ఒక ప్రత్యేకమైనటువంటి హోమము చేస్తాం. ప్రతి పౌర్ణమి రోజు హోమం జరుగుతుంది. అంటే ఒక పౌర్ణమి రోజు గణపతి హోమము, ఇంకొక పౌర్ణమి రోజు భైరవ హోమము, ఇంకొక పౌర్ణమి రోజు ప్రత్యంగిరా హోమము, వారాహి నవరాత్రులు, అదేవిధంగా శ్యామలా నవరాత్రులు, అదేవిధంగా దేవీ నవరాత్రులు, అంటే వాటినే శరన్నవరాత్రులు అంటాం. ఆ శరన్నవరాత్రుల్లో దశమహావిద్య అమ్మవార్లకు సంబంధించినటువంటి హోమాలు కూడా మేము ఇక్కడ చేస్తూ ఉంటాం. ఎందరో వస్తారు, సమస్యలతో బాధలతో వచ్చేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ మేము ఇక్కడ హోమాలు, మంత్రజపాలు, సాధనా మార్గాన్ని చెప్పి ఆధ్యాత్మికంగా ఇంకా ఆధ్యాత్మికతను ఇంకా కొంచెం ముందుకెళ్ళేటట్టుగా వారి యొక్క బాధలు కష్టాలు తీరి వాళ్ళు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్య భోగభాగ్యాలతో వాళ్ళు బాగుండాలని, వాళ్ళు కూడా పరిపూర్ణమైనటువంటి దేవత యొక్క అనుగ్రహం పొందాలనేటటువంటి విధానంతో అందరికీ అందుబాటులోకి ఎందరికో ఈ విషయాలను నేను చెబుతూ ఉంటాను. మీకు ఏవైనా సమస్యలున్నా, అదేవిధంగా మంత్రసాధన విషయంలో కూడా మీకు ఏవైనా సందేహాలున్నా, అలాంటివి ఏవైనా సమాధానాలు కావాలన్నా కూడా, అదేవిధంగా మీకు ఏవైనా సమస్యలు ఉంటే కూడా మీరు మంత్రసాధన చేసుకుంటానన్నా, అదేవిధంగా మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే వాటికి హోమాలు కూడా ఏదన్నా చెయ్యాలన్నా చేయించుకోవాలన్నా కూడా మీరు నన్ను సంప్రదించవచ్చు.
మీ పేరు, మీ ఫోన్ నంబర్ చెప్పండి.
నా పేరు వచ్చేసి రాఘవేంద్ర. నేను ఉండేటటువంటిది వచ్చేసి కర్నూలు ప్రాంతంలో కుమ్మరి వీధి అనేటటువంటి ఏరియాలో శ్రీ శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం అనేటటువంటి దేవాలయంలో ఉంటాను. సాధారణంగా గుడి పేరు చెప్తే గుర్తుపట్టరు చాలా వరకు. ఒకప్పుడు ఏటి గడ్డున ఒడ్డున ఉన్నది కాబట్టి ఏటిగడ్డ శివాలయం అని అంటే ఈ ఏరియా వాళ్ళ ప్రాంతాలందరికీ మీకు అందుబాటులో బాగా గుర్తుకొస్తుంది తొందరగా అందరికీ. ఆటో వాళ్ళకి బాగా గుడి పేరు చెప్తే చాలామందికి తెలియదు అనమాట. అందుకు ఏటిగడ్డ శివాలయం కుమ్మరి వీధి అంటే మీకు ఆటో వాళ్ళు ఎవరైనా అవకాశాన్ని కల్పిస్తారు. కాబట్టి ఇక్కడ మీరు సమస్యలతో బాధలతో వచ్చినా నన్ను సంప్రదించినా ఇది చేసినా కూడా నేను మీ అందరికీ వాటిల్లో మీకున్న సందేహాలను తీర్చడం, అదేవిధంగా మీకున్నటువంటి సమస్యకు మీరు ఏ దేవతారాధన చేయాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేటటువంటి చిన్న చిన్న విధానాలే, పెద్దగా ఏముండవు, చిన్న చిన్న విధానాలనే నేను మీ అందరికీ తెలియజేస్తాను తప్పకుండా.
ధన్యవాదాలు స్వామి.
శ్రీమాత్రే నమః. గం గణపతి వజ్రవారాహి స్వాహ. శ్రీం హ్రీం క్లీం హుం గ్లౌం గం గణపతి వజ్రవారాహి స్వాహ. శ్రీం హ్రీం క్లీం హుం గ్లౌం గం గణపతి వజ్రవారాహి స్వాహ. శ్రీం హ్రీం క్లీం హుం గ్లౌం గం గణపతి వజ్రవారాహి స్వాహ. శ్రీం హ్రీం క్లీం హుం గ్లౌం గం గణపతి వజ్ర.